హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొరిలు. ఈరోజు స్వామీజీ దగ్గరికి పోతున్నాం అనమాట, కర్ణాటకకి. మా ఆయన బాగా చెప్తుండే కదా, తర్వాత మా మరిది. పొద్దున ఆరు గంటలకు అట్లా పోయినాం అనమాట. కర్ణాటక స్వామీజీ శ్రీ విశ్వరాధ్య గురూజీ అనమాట. యాదమ్మ యాదమ్మ తర్వాత ఇంకా మా అమ్మాయితోటి మాట్లాడుతుంది అనమాట. పొద్దున పొద్దున్నే ఆరు గంటలకు వెళ్దాం అనుకున్నాం, కానీ ఏడయింది. ఇగో మా తోటి కోడలు అందరం కలిసి పోతున్నాం అనమాట. ఎన్నడు మొన్న అమావాస్య రోజు అనమాట ఇది. కొంచెం లేట్ అయింది వీడియో. చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట మాకు అక్కడికి పోతనైతే. ఇరవై సంవత్సరాల నుంచి పోతున్నాం అనమాట. ప్రతి సా అమావాస్యకి పెద్ద జాతర అవుతుంది అనమాట ఆడ. అమావాస్య అమావాస్యకి చాలామంది కర్ణాటకలో ఎంతమంది ఉన్నారో అంతమంది అక్కడికి వస్తారనమాట. ప్రతి వాళ్ళు అక్కడ పొద్దున్నుంచి అన్నదానం ఉంటుంది. అన్నదానం అయితే అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట అక్కడ. అయ్యో కార్లో వెళ్తున్నాం పొద్దున పొద్దున, అసలు వ్యూ అయితే ఎంత బాగుంది. పొద్దున పొద్దున ఎక్కడికైనా వెళ్తే చాలా బాగుంటుంది కదా, మంచిగా పీస్ఫుల్గా మన ఎండ కాకుండా పోతే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇగో మా వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారు అనమాట. చారి, మా తోటి కోడలు, నేను, యాదమ్మ, శ్రీకాంత్, మా వాళ్ళేమో మా ఆయన నడిపిస్తుండు కారు, మా మరిది ముందు కూర్చుండు అనమాట. అయితే ఇంక ఏడు గంటలకు వెళ్ళాము. ఇక్కడికి వెళ్ళేటప్పటికి ఇంకా తొమ్మిది అయిందనమాట. కొంచెం ఇక ట్రాఫిక్ ఉంది అంత పొద్దున వెళ్ళినా కానీ. చేవెళ్ళ కొంచెం చేవెళ్ళ అనేది ఏడు ఏడున్నర అయిందనుకో. అయితే ఇక టిఫిన్ చేద్దాం, ముందు చేద్దాం ముందు చేద్దాం అని వచ్చినాము. హోటల్ అన్నీ వెళ్ళిపోతుంది, ఇక దాటేసినాం అనమాట. అప్పుడు ఆకలి కాలేదు కొంచెము. ఇక్కడ చాలామంది ఉన్నారనమాట. రోడ్డు మీద ఇట్లా ట్రాలీ లాగా పెడతారు కదా, ఆడ చాలామంది ఉన్నారు. మంది ఉన్న దగ్గర ఎప్పుడైనా టేస్ట్ ఉంటాయి అనమాట టిఫిన్స్. అయితే ఇక దోశ తిందామని తింటున్నాము. ఏంది తమ్ముడు బాగా వేస్తున్నాం మసాలాలు అంటే, బేగం బజార్ దోశ మేడం అని చెప్పిండు అనమాట ఇతను. కానీ అసలు చాలా చాలా టేస్టీగా ఉంది దోశ అయితే, సూపర్ ఉందనమాట. నాకైతే బయట చేస్తే కొంచెం అన్ని దోశలు అవి నచ్చాయి అనమాట. ఈ దోశ తిన్నాక చాలా మంచిగా అనిపించింది. బేగం బజార్లో కూడా సేమ్ ఇట్లనే ఉంటుందట, మా వాళ్ళు చెప్పారు అనమాట, ఇట్లే ఉంటుంది టేస్ట్ అని. టేస్ట్ అయితే అసలు అదుర్స్ అనమాట. ఇడ్లీ మాత్రం కొంచెం అంత బాగాలేవు, అంటే ఇక మినపప్పు ఎక్కువ వేయలేనట్టు, కొంచెం ఏదో గట్టి గట్టిగా ఇట్లా పిండి పిండి ఉడకనట్టు ఉన్నాయి. కానీ వడ దోశ అయితే సూపర్ ఉంది, ఎక్సలెంట్ ఉందన్నమాట, చాలా బాగుంది. మేమైతే ఇంకా దోశలే తిన్నాము అందరము. కొంతమంది ఇక ఏమో వడ తిన్నారు, ఇడ్లీ తిన్నారు. కానీ ఇడ్లీ అయితే అసలు అంత బాగా అనిపించలే మాకు. చాలా బాగుందన్నమాట. చేవెళ్ళ సైడ్ ఎవరైనా ఉంటే అక్కడ తినండి, చాలా బాగుంది. తర్వాత ఇక తిన్న తర్వాత వెళ్ళిపోయినాం అనమాట కర్ణాటక. కర్ణాటక అంటే యాదగిరి అనమాట, యాదాద్రి కాదు యాదగిరి డిస్టిక్ అనమాట. మేము అప్పుడు ఇరవై ఏళ్ళ క్రితం పోయినప్పుడు అది తాలూకు ఉండే, ఇప్పుడు వచ్చేసి ఇంకా జిల్లా అయిందనమాట, యాదగిరి జిల్లా. యాద యాదాద్రి భువనగిరి కాదు, యాదగిరి, కర్ణాటకలో యాదగిరి జిల్లా ఉంటుంది అనమాట.
ఇక పెద్దగా ఉంటుంది ఆశ్రమం అయితే, చాలా పెద్దగా ఉంటుంది. అయితే ఇంకా వెళ్ళిపోయినాం అనమాట. అమావాస్య కదా, పో బొచ్చెడు చాలామంది ఉన్నారు, దాని నిండా జనాలే ఉన్నారనమాట. ట్వంటీ ఇయర్స్ నుంచి వెళ్తున్నాం స్వామీజీ దగ్గరికి మేమైతే. మా ఇంటికి కూడా చాలాసార్లు వచ్చిండు స్వామీజీ. మంచిగా అనిపిస్తుంది మాకు అక్కడికి వెళ్తే, అందుకే వెళ్తాం అనమాట. ఇగో ఇక కర్ణాటక లోపలికి వెళ్ళామన్నమాట, ఆశ్రమంలోకి వెళ్ళినాము. అంటే ఇక్కడ దేవుడు శివుడు కూడా ఉంటాడు, శివాలయం ఉంటుంది, అందరూ ఉంటారు అనమాట ఇక్కడ. అయితే ఇంకెవరో కామెంట్ పెట్టారు అనమాట, నేను షార్ట్ వీడియో పెడితే, దేవుళ్ళని పూజించండి మనుషులని కాదు అని. ఎవరి నమ్మకాలు వాళ్ళయ్యండి, ఒక్కొక్కరి నమ్మకాలు ఒక తీరుకుంటాయి. మాకు మంచిగా అనిపించింది, మేము వెళ్తున్నాం, పూజిస్తున్నాం అంతే కదా. ఏమంటారు కామెంట్ బాక్స్లో చెప్పండి ఎవరైనా సరే. అయితే ఇది హోమగుండం అనమాట. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పుడు హోమం జరుగుతుంది అనమాట అక్కడ. ఈ హోమగుండంలో బొట్టు తీసుకొని పెట్టుకుంటే చాలా మంచిది అనమాట. పిల్లలకు దిష్టి తగిలినా కానీ భయపడ్డా కానీ ఈ బొట్టు తీసుకుపోయి పెడితే మంచిగా అవుతుంది అనమాట. దిష్టి తక్కువ అవుతుంది, భయపడే పిల్లగాళ్ళు కూడా మంచిగా ఉంటారనమాట. అయితే ఈ హోమగుండం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. చేసి ఇక బొట్టు తీసుకోవాలన్నమాట. కంపల్సరీ పోయిన వాళ్ళు అయితే మూడు ప్రదక్షిణలు చేస్తారు, ఇక బొట్టు పెట్టుకొని వస్తారనమాట. మనం ఇంటికి కూడా తెచ్చుకోవచ్చు బొట్టు. ఎప్పుడన్నా పిల్లలు చీదర పెట్టుకుని ఏడిచినా కానీ, దిష్టి తగిలినా కానీ, భయపడ్డా కానీ పక్క తడుపుతారు కదా పిల్లలు భయపడి, అప్పుడు ఆ బొట్టు పెడితే తగ్గుతుంది అనమాట, మంచిగా పక్క తడపరు అనమాట. ఇంకా అయితే ఇంకా హోమగుండం చుట్టూ ప్రదక్షిణలు చేసిన తర్వాత ఇక్కడ గుడికి వచ్చినాం అనమాట, శివుడి గుడి. ఇక ఇది కర్ణాటక కన్నడ వచ్చిన వాళ్ళైతే బోర్డు చదవండి ఏమనుందో, మాకైతే మొత్తం రాదు కన్నడ, కొంచెం కొంచెం అర్థమవుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఈ బోర్డు ఉంది కదా, అది ఎవరైనా వచ్చి చదివి తెలిసిన వాళ్ళైతే కామెంట్ పెట్టండి. ఇక్కడ వచ్చేసి ఇది స్వామీజీ వాళ్ళ తాతగారు అనమాట, ఇక్కడ లోపల ఉన్నాడు కదా ఆయన అనమాట. వాళ్ళ మన్మడి దగ్గరికి మన్మడు ఉంటాడు అనమాట. ఆయన తర్వాత ఆయన కాలం చేసిన తర్వాత వాళ్ళ మన్మడికి వచ్చింది ఇచ్చిండ్రు అనమాట. వాళ్ళ మన్మడు చేస్తుండ అక్కడ. మంచిగా అనిపిస్తుంది మాకైతే. ఇక మనం పూలదండలు ఫ్రూట్స్ తీసుకుపోతాం కదా, అక్కడ పెడతారనమాట. ఇక లోపల ఉంటుంది అనమాట ఇంకొక అతను, ఆయనేమో భక్తుడు అన్నట్టు. అయితే ఇక ఆయన భక్తుడు వేరే దగ్గర పాదయాత్రకి వెళ్తాడనమాట స్వామీజీ. అక్కడ ఏదో ఊరుంది గుర్తొస్తలేదు నాకు. అక్కడ ఉంటే మా దగ్గర ఉందులే నువ్వు అక్కడికి వచ్చేసి అని ఇక్కడికి తీసుకొని వచ్చిండు అనమాట. వచ్చి ఇక్కడ ఈ ఆశ్రమం కట్టించిండు అనమాట భక్తుడు. ఇక అప్పటి నుంచి ఇక్కడే ఉండిపోయిండు అనమాట ఆయన. ఈయన పేరు కూడా ఏదో గౌడు, గుర్తుకైతే వస్తలేదు నాకు. ఇది గౌడ్ అనమాట, ఈయన పేరు ఏదో గౌడు ఉంటుంది ఆయన అనమాట. ఇక ఆ ప్లేస్ అంత ఇచ్చి ఇక్కడ ఆశ్రమం కట్టించినప్పటి నుంచి ఇక స్వామీజీ వాళ్ళ తాత అప్పటి నుంచి ఇక్కడే ఉండిపోయిండ్రు అనమాట. ఇక అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత కొంచెం సేపు కూర్చున్నాము.
కూర్చోవాలి కదా గుడికి పోతే. ఇక తర్వాత ఇక్కడికి ఇక ఈ స్వామీజీ అక్కడ బ్లూ కలర్ కనిపిస్తుందా చైర్లో, అక్కడ అతను అనమాట స్వామీజీ. ఇక అందరికీ దర్శనం ఇస్తుండ అనమాట. అమావాస్య కదా, ఫుల్ ఫుల్ జనాలు ఉన్నారు. ఇక ఆయన పొద్దున్నే వస్తాడనమాట. అంటే ఇంకా పొద్దున్నే అంటే ఇక చీకటి తోడున్న మన ఏడు ఎనిమిది గంటలకు అట్లా వచ్చేస్తాడు, అంతకంటే ముందే వస్తాడట. కొంచెం రెస్ట్ తీసుకుంటా అని పోయిండు అనమాట. అయితే ఇక మేము తినడానికి వచ్చినాం అనమాట. అసలు భోజనం అయితే చాలా చాలా బాగుంటుంది ఇక్కడ. అందరికీ వచ్చిన వాళ్ళందరికీ పెడతారనమాట. రోజు ఉంటుంది భోజనము. అమావాస్య రోజు అయితే ఎక్కువ పెడతారనమాట. ఇక కట్టెల పొయ్యి మీదనే వండుతారు అన్ని వంటలు. శనగపప్పు ప్రసాదం పెడతారు, ఒక చారు పెడతారు పచ్చి కొబ్బరి వేసి, అసలు అబ్బా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఆ చారు అయితే. అన్నం కూడా పెడతారు. ఈ మూడు ఐటమ్సే కానీ చాలా బాగుంటాయి. కట్టెల పొయ్యి మీద ఒక్కొక్క గిన్నె యాభై కిలోలు వంద కిలోల గిన్నెలు ఉంటాయి అన్నమాట. అందులోనే వండుతారు కట్టెల పొయ్యి మీదనే. ఇక అందరు ప్లేట్లు తీసుకొని పోవాలి. ప్లేట్లు తీసుకో ఎంతమందికైనా పెడతారు. ప్లేట్లు తీసుకొని పోయి అక్కడ ఇక లైన్ కట్టాలన్నమాట. లైన్ కడితే వేస్తూనే ఉంటారు అనమాట వాళ్ళు. ఇది శనగపప్పు పాయసం. పాయసం అయితే చాలా బాగుంటుంది. అది గంటే పెద్దగా ఉంటుంది అనమాట. చూస్తే చిన్నగా అనిపిస్తుంది కదా, పెద్ద గంటే ఒక ప్రసాదం ఒక చెంచా మొత్తం వేసి ఎన్నిసార్లు అయినా వేస్తారు. ప్రసాదం వేసిన తర్వాత ఇంకా అన్నం పెడతారనమాట. వైట్ రైస్ పెడుతూనే ఉంటారు ఎంతమందికైనా సరే. వైట్ రైస్ పెడతారు, ఒక పచ్చి కొబ్బరితోటి చారు పెడతారు. ఆ చారు అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయాలి ఎట్లుంటుందో. నేనైతే ఇప్పటివరకు ట్రై చేయలేదు. చాలా బాగుంటుంది టేస్ట్. కథం అన్నం పెడతారు, చారు పోస్తారు, ఒక గంట శనగపప్పు ప్రసాదం వేస్తారు. ప్రసాదం ఏదైనా ఎంత ఎంత తిన్నా పెడతారనమాట. ఇగో ఇదనమాట శనగపప్పు పాయసము, చారు, వైట్ రైస్. ఇక చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. అక్కడ ఒక ఆయన ఉంటాడు అనమాట, ఒక ముసలాయన. ఒక్క మెతుకు కూడా ఉన్నా కానీ అసలు ఆయన బయటికి వెళ్ళనియాడు అనమాట. మనం తినే అంతనే పెట్టుకోవాలమ్మా, వేస్ట్ చేయొద్దు అని చెప్తాడు ఆయన. అది కూడా కరెక్టే కదా. ఇక మేము ఇక్కడ కూర్చొని తింటున్నాం అనమాట. మా మరిది, నేను, చారి, మా తోటి కోడలు అందరం కలిసి ఇక్కడ ఇక వీడియో తీస్తున్నాయి కదా. ఈ ముసలాయన గల్మ డోర్ దగ్గర నిలబడతాడు అన్నట్టు. ఒక్క మెతుకున ఆయన బయటకు పోనీయడు వాళ్ళని, నువ్వు తిన్న తర్వాతనే పో బయటికి అని చెప్తాడు అనమాట. అక్కడ చేయలేపి చెప్తుండు కదా ఆయన అనమాట. అంతే, తిన్నంతనే పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకొని వేస్ట్ చేయొద్దు కదా అన్నము, అట్లా అనమాట. ఇక తిన్నాము. మళ్ళీ ఎవ్వరు ప్లేట్ కడిగి వాళ్ళు ఇక్కడ పెట్టేసేయాలన్నమాట. మళ్ళీ ప్లేట్లు అక్కడ వేయొద్దు, ఎవరు తిన్న ప్లేటు వాళ్ళు ఆడ పెట్టాలి. తర్వాత ఇక జనాలు చూడండి, మళ్ళీ లైన్కి వచ్చినాం అనమాట మేము. ఫుల్ జనాలు ఉన్నారు అప్పటికి, బాగా వచ్చిరనమాట. ఇక మేము కూడా లైన్లో నిలబడ్డాం ఇక కొంచెం సేపు.
ఇక స్వామీజీ అనమాట ఇతనే. ఇక మా మర్రి దండేసి ఇంకా ఆయన దర్శనం చేసుకున్నా అనమాట. మమ్మల్ని ఇంకా గుర్తుపడతాడనమాట అక్కడికి పోతే, కర్ణాటక పోతే. మేము చాలా రోజులు అయింది కదా ఎందుకు రాలేదు అన్నట్టు ఇక కోపమైంది అనమాట. ఇక దర్శనం అయిన తర్వాత ఇక్కడ జరసేపు కూర్చున్నాం బయట, జలుబు అయింది బాగా. చూడండి లైన్ ఎంత పెద్దగా ఉందో ఇంకా కూడా. మేము దర్శనం చేసుకున్న తర్వాత కొంతమంది అయితే ఇక్కడికి ఒంటి గంట రెండు గంటలకు అట్లా వస్తారు. దర్శనం చేసుకొని ఇక అక్కడే నిద్ర చేస్తారనమాట. నిద్ర చేస్తే మంచిది అన్నట్టు వాళ్ళ నమ్మకం అనమాట. నమ్మకం కాదు అది నిజమే. అక్కడే పడుకొని పొద్దున లేచిపోతారనమాట. చాలా పెద్దగా ఉంటుంది ఆశ్రమము, పక్కకు శివాలయం కూడా ఉంటుంది. ఇక శివాలయం కూడా మన హైదరాబాద్ అయిననే కట్టించిండు అనమాట అక్కడ. ఇక మళ్ళీ కూడా కొంచెం వీడియో తీసిన చూడండి. తర్వాత ఇంకా వచ్చేటప్పుడు ఇక్కడ పత్తి చేను ఉందన్నమాట. పత్తి చేనులో కొంచెం పత్తి ఏరుకొద్దామని పోయినాం అనమాట, నేను మా తోటికోడలు యాదమ్మ. అయితే అందులో చేనులో మొత్తం ఒక రెండు లైన్లు రెండు సార్లు మాత్రమే పత్తి ఉంది, అంతా ఏరి ఏరేసిరనమాట. ఇది మా కోసమే వదిలిపెట్టినట్టు అనుకున్నాం అనమాట. మేము ఎవరైనా సరే ఏమన్నా తెచ్చుకుంటే అక్కడ డబ్బులు ఇచ్చి తెచ్చుకోవాలట. మేము ఎవరైనా ఉంటే ఒక యాభై రూపాయలు అట్లా ఇచ్చి తెచ్చుకుందాం అనుకుంటే ఎవ్వరు లేరనమాట. అయితే ఇంకా వర్షం పడుతుంది ఆ రోజు. మా తోటికోడలు నేను తెంపుతా ఉన్నాం అనమాట. పింక్ కలర్ ఆమె తోటి మా తోటికోడలు, ఈమె మా తోటికోడలు అనమాట. అక్కడ గోధుమ కలర్ చీర ఆమె యాదమ్మ. అయితే ఇంకా ఆడ చిల్లర డబ్బులు ఉంటే ఇంకా లోట్లు అయితే నోట్లు ఖరాబ్ అవుతాయి అన్నట్టు ఇక్కడ ఏమో నేను అనమాట ఆరెంజ్ కలర్. వర్షం పడుతుంది కదా నోట్లు ఖరాబ్ అవుతాయి అన్నట్టు ఇక ఫైవ్ రూపీస్ బిల్లలు రెండు ఉంటే చెట్టు మొదట్లో పెట్టి తెచ్చినాం అనమాట. అయితే ఉట్టిగా తెచ్చుకోవద్దట, ఏదైనా సరే పైసలు అక్కడ పెట్టైనా ఎవరైనా ఉంటే ఇచ్చైనా తెచ్చుకోవాలట. ఇక దబ్బ దబ్బ కొంచెం ఒక హాఫ్ కిలో అంత ఏరుకొని ఇంకా వచ్చేసినాం అనమాట. ఇక్కడికి ఏడికి కొడంగల్ వచ్చినాం అనమాట. కొడంగల్ వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది, ఎయిట్ థర్టీ నైన్ అయింది. బాగా ఆకలి అవుతుంది. ఇక భోజనాలు ఏం చేస్తాంలే అన్నట్టు ఇంకా కార్తీక మాసం అయిపోలే కదా, బయట తిందామన్నా కానీ అమావాస్య తెల్లారి నుంచి అయిపోతుంది కదా. ఇక అమావాస్య రోజైనా మేము ఇక అక్కడ మిర్చి బజ్జీలు ఉన్నాయి అనమాట. ఈ మిర్చి బజ్జీలు తలా ఒక ప్లేట్ తీసుకొని తిన్నామన్నమాట. అసలు చాలా బాగున్నాయి మిర్చి బజ్జీలు అయితే, వేడి వేడిగా వేసి ఇచ్చిండు. ఇంకా అది ధనియాల పొడిలో ఏమో వేసిండు అనమాట. చాలా టేస్ట్ ఉంది, మసాలా వేసి ఇచ్చిండు అనమాట. ఇంకా అందరం తలా ఒక ప్లేట్ తిన్నాము. తిని ఇంకా నిమ్మలంగా ఛాయ్ తాగినాము. కొంచెం ఛాయ్ కూడా చాలా టేస్ట్ ఉంది అక్కడ, చిక్కగా వేసి మంచిగా స్ట్రాంగ్ టీ ఇచ్చిండు అనమాట. ఇగో ఇక్కడ ముగ్గురు కూర్చున్నారు కదా, వాళ్ళైతే మా చిన్నప్పుడు గుర్తొచ్చింది అనమాట. మా తాత వాళ్ళు అట్లా మాట్లాడుకుంటూ కూర్చుంటాళ్ళు అనమాట ఇంట్లో ముందట అరుగుల మీద వాళ్ళు అట్లా మాట్లాడుకుంటారు అనమాట. కానీ వాళ్ళ వాయిస్ ఏమి ఇయ్యలేదు, నేను వాయిస్ ఓవర్ చెప్తున్నా. వాళ్ళది చూ వీడియో తీసిన అనమాట. మా కర్రతాత గుర్తొచ్చిండు అన్నట్టు. మా మామ వాళ్ళ మేనమా ఉండే ఇక్కడ బ్లూ కలర్ టవాల్ వేసుకొని కూర్చుండు కదా, కొంచెం ఆయన అట్లనే అనిపించింది. అయితే కొంచెం వీడియో తీసిన అనమాట వాళ్ళని కూడా నేను.
ఇక ఇంటికి వచ్చేసినాము. ఇక వాళ్ళు అక్కడ స్వామీజీ ఇచ్చిన ప్రసాదం అనమాట. ప్రసాదము మళ్ళీ ఇంకా ప్యాకెట్లలో ఉన్నదేమో అక్కడ హోమగుండము ఉంటుంది కదా, అది బూడిద అనమాట. ఈ బొట్టు పెట్టుకోవాలి మనం. పెట్టుకుంటే భయపడ్డా కానీ ఏమన్నా చీదర గిట్ల పెట్టినా కానీ చిల్ల పిల్లలకి గిట్ల పెడితే చాలా మంచిగా అవుతుంది అనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.